విషాదకర ఘటనకు సంబంధించి ప్రభుత్వం సహాయక చర్యలు ముమ్మరం చేసింది. మంత్రి పొన్నం ప్రభాకర్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం పొన్నం ప్రభాకర్ గారు.
నమస్కారం. నేను సంఘటనా స్థలికి చేరుతా ఉన్నానండి. ఇప్పుడు అందిన వివరాల ప్రకారంగా బస్సు ఫుల్ ప్రయాణికులతో పోతా ఉన్న సందర్భంలో టిప్పర్ కంకరతో వచ్చి గుద్దుకోవడం వల్ల జరిగినటువంటి సంఘటన దురదృష్టకర సంఘటన. దాదాపు ఇప్పటికీ ఇరవై పైన మృతుల సంఖ్య అనేటువంటి తెలుస్తా ఉన్నది. సో దీని ఇప్పటికే మా ఆర్టీసీ అధికారులు, రెవెన్యూ, పోలీసు అధికారులు అందరూ వెళ్ళినారు. క్షతగాత్రులకు వైద్య సదుపాయాలు అందిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి గారు ఆదేశించినారు. అక్కడ ఎటువంటి నిర్లక్ష్యం వహించడానికి వీలు లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉన్నాం. ఈ ఎంక్వైరీ కూడా ఆర్డర్ చేయడం జరిగింది.
మరి ఒక చేవెళ్ల నుంచి హైదరాబాద్ వెళ్తున్నటువంటి బస్సు కాబట్టి మరి అంటే ప్రయాణికులు ఎక్కువగా ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు ఉన్నారు, మృతుల వివరాలు ఏమైనా తెలిసాయి?
డీటెయిల్ ఇప్పుడే అందరు ఆఫీసర్స్ చేరుతా ఉన్నారు, మృతులు బంధువులు వస్తా ఉన్నారు. అక్కడ జరుగుతున్నటువంటి కొంత ఇబ్బందికర పరిస్థితిలో అందరు ఉన్నారు. డెఫినెట్లీ కొంతసేపట్లో అన్ని వివరాలు ఇస్తామండి. ఇప్పుడు ఈ యాక్సిడెంట్ కొంత రిలీఫ్ సంబంధించిన ఏర్పాటు జరుగుతుంది కాబట్టి దయచేసి నేను అవన్నీ కొంత
కానీ ఇక్కడ అంటే అతివేగం కారణంగా తెలుస్తుంది. కానీ ఇక్కడ మనకి క్రమక్రమంగా వరుసగా వరుసగా ఈ ప్రమాదాలు మనని కలవరపాటుకు గురి చేస్తున్నాయి. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు గురి కాకుండా ఎక్కువ మంది ప్రాణాలు బలి బలి కాకుండా ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది ఏంటి?
ఇప్పుడు ఇప్పుడు రవాణా శాఖ తరఫున తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటా ఉన్నాం. రోడ్ల వెడల్పు జరుగుతూ ఉంది. ఉదాహరణకి ఈ రోడ్డు అంశం తీసుకున్నట్టయితే పది సంవత్సరాల నుంచి హైవే శాంక్షన్ అయినప్పటికీ కూడా అక్కడి ఎంపీ విశ్వేశ్వరరెడ్డి గారు లేదా ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే చేవెళ్ల యాదగిరి యాదయ్య గారు, పరిగి రామోహన్ రెడ్డి ఆ రోడ్డుకు సంబంధించి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అధికారం వచ్చిన తర్వాత కూడా ఆ రోడ్డుకు సంబంధించి ఎన్జిటి కొంతమంది ఎన్జిటి కేసు వేయడం వల్ల అయిపోయింది. సరే, ఇప్పుడు అవన్నీ క్లియర్ అయ్యి రోడ్ వేసే సందర్భం రోడ్డు ఎక్స్పాన్షన్ కూడా రిక్వైర్ ఉంది. సరే, ఇవన్నీ రీజన్స్ కావు. స్పీడ్, నెగ్లిజెన్సీ, డ్రైవర్ నిర్లక్ష్యమా, రాంగ్ రూట్, ఇవన్నీ తొందరగా జరగాలని ఇట్లా ఇవన్నీ కూడా అన్ని ఎంక్వైరీలు వస్తాయి. ఏదైనా ఇటువంటి కొత్త వాహనాలు ప్రయాణం చేసేటప్పుడు ఎవరికి వాళ్ళే ప్రాణాలకు సంబంధించింది. ఎదుటివాడు నిర్లక్ష్యం వల్ల ఆ ఎటువంటి ఆ తప్పు చేయనటువంటి వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి అనేటువంటిది గ్రహించాలి. ఇట్లా మేము అందుకే రోడ్ సేఫ్టీకి సంబంధించి అనేకమైన కార్యక్రమాలు ప్రజల అవగాహన స్కూల్ లెవెల్లోనే తీసుకునే ప్రయత్నం చేస్తున్నాం. బట్ ఇది ప్రజల అందరూ కూడా దీనికి సంబంధించి భాగస్వామ్యం తీసుకోవాల్సి ఉంది. ఎవరికి వారే వాళ్ళ యొక్క విధానాల వల్ల ఇట్లా కొంత ఇబ్బంది కలుగుతున్నది. ప్రభుత్వం తరఫున అన్ని రకాల చర్యలు తీసుకోవడానికి మేము మరింతగా గట్టిగా కఠినంగా వ్యవహారం చేస్తాం.
ఇక్కడ కండక్టర్ చెప్తున్న దాని ప్రకారం డెబ్బై రెండు మంది ప్రయాణికులుగా తెలుస్తుంది. ఇప్పటికే ఇరవై మంది మృతి చెందారు, ముగ్గురు పరిస్థితి విషమంగా ఉంది. మరి ప్రభుత్వం తరపున క్షతగాత్రులకు కావచ్చు, మృతులకు కావచ్చు ఎలాంటి సహాయం అందజేసే అవకాశం ఉంది?
అది ముఖ్యమంత్రి గారు మాట్లాడే ఫస్ట్ ఎవరెవరికైతే పరంగా అక్కడ ట్రీట్మెంట్ అవసరం ఉందో దానికి సంబంధించినటువంటి మెరుగైనటువంటి ఆసుపత్రులు, అక్కడ ఉండబడినటువంటి హాస్పిటల్ సర్వీసెస్ ను కూడా అంటే సీరియస్ ఇంజూరీ అయినా కూడా ట్రీట్మెంట్స్ అన్ని చేయమని చెప్పినారు. అవన్నీ జరుగుతా ఉన్నాయి. Medical department, police, revenue, R T C అందరూ కూడా సమన్వయంతో చేస్తారు. అయిన తర్వాత మిగతా సంబంధించినటువంటి కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది.
ధన్యవాదాలు పొన్నం ప్రభాకర్ గారు.